హలో అండి, నా పేరు Parvathi. Welcome to something special. ఈరోజు మన ఛానల్లో బూరెల్లాగా పొంగే పూరీల్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. హెల్తీగా రుచికరంగా ఉండేటువంటి పూరీలు ఏ విధంగా తయారు చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తానండి. పొంగటమే కాదు, సాఫ్ట్నెస్ కూడా అలానే ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇలా తయారు చేస్తే పూరీలు. ఆ పద్ధతి ఎలా ఉంటుందో ఈరోజు మీకు నేను చూపిస్తాను. చూశారు కదా పూరీలు ఏ విధంగా పొంగాయో. ముందుగా నేనైతే ఒక అరకిలో గోధుమ పిండి తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఒక గిద్ద పాలు తీసుకున్నానండి. నేను ఒక గిద్ద పాలు దాంట్లో వేసి యాడ్ చేసి నేను ముందుగా కలిపాను. తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ నిదానంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ వచ్చానండి. పిండిని బాగా ప్రెస్ చేస్తూ ఒక 10-15 నిమిషాల పాటు ఈ విధంగా పిండిని ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటూ చేయాలండి. ఒక అరగంట నానబెట్టుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. టైం లేదని నేను అప్పటికప్పుడే చేశాను. అయినా కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా పొంగినాయి పూరీలు. ఈ విధంగా ఉండలు చేసుకోవాలండి. నేనైతే పిండిని బాగా మెత్తగా చేసుకొని ఈ విధంగా అన్ని ఉండలు చేసుకొని పెట్టుకున్నాను. పూరీలన్నీ ఈ విధంగా అప్రాల కర్రతో ఈ విధంగా పూరీలు అనేవి నేను తయారు చేసుకున్నాను. దీంట్లో ఇంకా ఏవి యాడ్ చేయొద్దండి, జస్ట్ పాలు ఒక్కటే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సోడా ఉప్పు కానీ నేను ఆయిల్ కానీ ఏది వెయ్యనండి. ఓన్లీ పాలు ఒక్కటే మిక్స్ చేస్తాను. దానివల్ల పూరీకి ఏమవుతుందంటే సాఫ్ట్నెస్ యాడ్ అవుతుంది, బాగా పొంగుతాయి కూడా. పిండి కలిపే విధానం కూడా బాగా రావాలండి. జాలుగా పిండి కలుపుకోకూడదు. నేను చూపించిన విధంగా పిండిని కలపండి. చపాతి పూరీలు చేసినప్పుడు ఈ విధంగా మంచిగా పొంగుతాయి. పల్చగా కూడా చేయకూడదండి చపాతీని, పూరీని. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈలోపు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నానండి. కళాయిలో ఆయిల్ వేసుకొని పొయ్యి సిమ్లో వెలిగించుకొని పెట్టుకున్నాను. చూశారు కదా, నాకు నూనె వేడెక్కింది. నేను ఈ విధంగా వేసిన ప్రతి పూరి ఈ విధంగానే పొంగుతూ వస్తుందండి నాకు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇవి బూరెల్లాగా పొంగుతూ ఉంటాయి. తినేటప్పుడు కూడా అంత సాఫ్ట్నెస్ టేస్టీ కూడా ఉంటాయి పూరీలు అనేవి. మనం కొంచెం టైం స్పెండ్ చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా రుచికరమైన పూరీల్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నూనె పీలవటం అలా ఏమీ ఉండదండి. చాలా బాగా ఉంటుంది పూరి అనేది. ఆయిల్ అస్సలు పీలవదు. మా పిల్లలు పూరీలు చాలా ఇష్టంగా తింటారు. పూరి ఇష్టపడిన పిల్లలు ఎవరు ఉండరు నాకు తెలిసినంత వరకు. కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి మీరు తినిపించండి, చాలా బాగా ఇష్టపడతారు.
చూశారు కదా, నేను చేసిన ప్రతి పూరి ఈ విధంగా పొంగుతూనే ఉంటుందండి. చాలా వరకు వేసిన ప్రతి పూరి ఇలానే పొంగుతూ ఉంటుంది. దీనికి కొంచెం పూరీ కూర యాడ్ చేసుకొని పెట్టుకోగలిగితే సూపర్ అండి. నేనైతే పూరీ కూర కూడా చేసి పెట్టుకున్నాను పక్కన. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇది తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. అది వేడిగా కూడా కాదండి, చల్లారిపోయిన తర్వాత సాయంత్రానికి కూడా ఈ పూరీలు అంతే సాఫ్ట్గా ఉంటాయండి తినేటప్పుడు మనకి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూశారు కదా పూరీలు ఎంత బాగా వచ్చినాయో. చూశారు కదా, మా పిల్లలు తింటున్నారు ప్లేట్లో పెట్టుకొని ఈ విధంగా. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటలు రుచికరంగా మీకోసం నేను తయారు చేసి చూపిస్తానండి. ఓకే, thank you అండి. Thank you so much అండి.